ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మా రిలేటివ్ నర్సరీలో ఈరోజు మొక్కలను గుర్తించడానికి, ఈజీగా గుర్తుపట్టడానికి పెయింటింగ్ చేసి మొక్కల పేర్లు రాశాను. చూడండి ఫ్రెండ్స్, ఏదో నాకు వచ్చిన రీతిలో ప్రయత్నం చేసి రాశాను. నాకు కొంత పెయింటింగ్ ప్రాక్టీస్ ఉందండి. ఒక 20 సంవత్సరాల కిందట ఉన్న బ్రష్లతో వాటిని అలాగే దాచిపెట్టాను. ఇలా మొక్కల పేర్లు రాశాను. ఈ బ్రష్లు చూసారా అండి, పాతవన్నమాట. అప్పుడు ఉడతల వెంట్రుకలతో తయారు చేసినవి, ఇప్పుడు రావట్లేదు. వాటితోని చాలా బాగా వస్తుంది రైటింగ్. ఇలా మొక్కల పేర్లు రాసి ఆ మొక్కల దగ్గరలో పెడితే ఈజీగా తెలిసిపోద్ది అన్నమాట. అందరికీ తెలిసిపోద్ది, మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఎప్పటికీ మొక్కలన్నీ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. ఓనర్ పని వాళ్ళు కూడా అమ్మడానికి వీలుగా ఉంటుంది, కస్టమర్లకు కూడా ఈజీగా తెలిసిపోతుంది. అలా ఎలా ఉంది ఫ్రెండ్స్? ఆ మొక్కల దగ్గర ఒకటి శాంపిల్గా పాతాను. నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.